అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కూటమి ప్రభుత్వం చేపట్టిన భూమి యాజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీలో ఈరోజు మండలాల్లో గ్రామ గ్రామానికి వెళ్తున్నాం. ఆ సందర్భంగా గత 5 సంవత్సరాలు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని ఇటు అభివృద్ధిని సంక్షేమాన్ని నాశనం చేస్తూ అతలాకుతలం చేసిన ఆ పనికి మాలిన వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన తప్పుడు పనిని నా వంతు బాధ్యతగా చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఎన్నో రకాల పార్టీలు మారాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి తలతిక్క పనులు మాత్రం ఎవరు చేయలేదు. ఎవరు ఆయనకి సలహాలు ఇస్తున్నారో, ఆయనకి ఎవరు ఆయన తాలూకు సొంత ఆలోచన తెలియదు. కానీ మన భూముల మీద, మన తాతలు తండ్రులు మనకిచ్చిన భూముల మీద వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్షణ పథకం ఎవడండి ఇది పెట్టింది? ఈయన సొంత భూములు, ఈయన తాత తండ్రి ఈయనకి ఇచ్చిన భూములు ఏమైనా మనకి రాసిస్తున్నాడా? అప్పటి వరకు ఉన్న పాసు పుస్తకాలు తీసివేసి ఈ పాసు పుస్తకాలు ప్రింట్ చేయడానికి ఎంతటి ప్రజాధనం ఖర్చు అయిందో ఒక్కసారి ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రజలందరూ ఆలోచించాలి. గవర్నమెంట్ ఆఫీసులకి, సచివాలయాలకి 3 రంగులు వేయడానికి, ఆ రంగుల విషయంలోని సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి తిరగడానికి లాయర్లకి ఎంతటి ప్రజాధనం తగలపెట్టారో మరొకసారి మీకు గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈ పట్టాదారు పాసు పుస్తకాల మీద ఈయన ముఖ ఇదొక్కటే కాదు, లోపల ప్రతి ఒక్క పేజీల మీద కూడా జగనన్న గారి ఫోటో. జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అంటే ఒక అహంకారం, ఒక అధికారం అండి. అదే చంద్రబాబు నాయుడు గారికి ఒక బాధ్యత, ఒక ప్రజాసేవ. ఇద్దరి మధ్య నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈ పుస్తకాలు చూస్తుంటే ఎంత బరి తెగించి అహంకారంతో ప్రజాధనాన్ని వేస్ట్ చేసి తన సొంత ఫోటోలతో పుస్తకాలు మార్చి ఇచ్చాడో నిజంగా బాధగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ 18 నెలల్లో అనేక రకమైన సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా ఎన్నో రకాలుగా ఈరోజు అమలు చేసింది. దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అంటే గవర్నమెంట్కి ఒక రాజముద్ర ఉంటుంది. అంతేగాని ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళ ఫోటోలు ప్రతి పేజీలోని ముందు వెనకాల పెట్టుకోవడం ఎక్కడా లేదు. తుగ్లక్ గవర్నమెంట్, తుగ్లక్ పాలన అనేది చిన్నప్పుడు చదువుకున్నాం, ఎలా ఉంటుందో అనుకున్నాం. గత 5 సంవత్సరాల తుగ్లక్ పాలనని 100కి 100% ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవించారు. ఈరోజు గెలిచేశాం కదా ఎందుకు చెప్తున్నారంటే చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇంకా 11 మంది ఎమ్మెల్యేలని, 4 ఎంపీలని ఓట్లు వేసి గెలిపించిన అమాయక ప్రజల రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇస్తేనే అహంకారంతో రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర భవిష్యత్తుని అతలాకుతలం చేసిన ఇలాంటి వ్యక్తికి మరొక్కసారి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మా మీద, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలనుకున్న ప్రతి ఒక్కరి మీద ఉండాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. నిజంగా ఈ పుస్తకానికి, గౌరవంగా ఉన్న ఈ పుస్తకానికి ఎంత తేడా ఉందో, జగన్మోహన్ రెడ్డికి ఆయన అహంకారానికి, ప్రజల ముఖ్యమంత్రి అంటే తన బాధ్యత అనుకునే చంద్రబాబు నాయుడు గారికి అంత తేడా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలోని శాసనసభ్యురాలిగా ప్రతి ఒక్కరికి, రైతులకి, భూమి ఉన్న వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడంలోని ఈరోజు నేను కూడా పార్టిసిపేట్ చేయడం నిజంగా ఒక గర్వంగా, ఒక మంచి పని చేసినట్టు సంతృప్తి కలిగించిందండి. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం మీద ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాలని, రాష్ట్రం పట్ల మీ వంతు బాధ్యత మీరు కూడా నెరవేర్చాలని గుర్తు చేస్తూ మీ సోదరి పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష.